Hi friends, welcome to Anu style corner. మా ఇంటికి ceiling వచ్చేసి చాలా సింపుల్గా చేయించుకున్నామండి. ఎక్కువ రోప్ లైట్స్ అలాగే డిజైన్స్ పెడితే కాస్ట్ ఎక్కువైపోతుందని చెప్పి మేము సింపుల్గానే చేయించుకోవాలనుకున్నాము. Ceiling డిజైన్స్ ఎక్కువ ఉండే కొద్దీ బూజులు పట్టేయడం అలాగే డస్ట్ పట్టేయడం, మనకి మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అవుతుంది. Ceiling ప్లెయిన్గా ఉండడం వల్ల ఏంటంటే డస్ట్ పట్టడానికి, బూజులు పట్టడానికి పెద్దగా అవకాశం ఉండదండి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే డిజైన్స్ ఎక్కువ పెడితే దానికి కాస్ట్ కూడా ఎక్కువ అవుతుందండి. మేము డిజైన్స్ లేకుండా సింపుల్గా చేయమని అడిగాము. అందుకు మా ఇంటికి ఇరవై మూడు వేలలోనే ceiling అయిపోయింది. సెంటర్లో ఫ్యాన్ల దగ్గర మాత్రం ఒక ఫ్లవర్ వేయమని అడిగాము. అదేవిధంగా వాళ్ళు వేశారు. Ceiling కూడా చాలా బాగుందండి చూడడానికి. bedroom కి అలాగే చిన్న డ్రెస్సింగ్ రూమ్ ఉంది కదా, ఆ రూమ్కి హాల్కి మాత్రమే మేము ceiling వేయించుకున్నాము. కిచెన్లో ceiling వేయించుకోలేదు. కిచెన్లో ceiling వేయించుకుంటే పైన షెల్ఫ్ హైట్ తగ్గిపోతుందని చెప్పి ceiling వద్దనుకున్నాము. Ceiling అయిన తర్వాత ఇంటికి పుట్టీలు పెట్టించామండి. మెయిన్గా మనకి ఇల్లు నీట్ ఫినిషింగ్ రావాలంటే పుట్టి తప్పనిసరిగా పెట్టించుకోవాలి. పుట్టి పెట్టడం వలన గోడలు చాలా నీట్గా స్మూత్గా ఉంటాయి. బయట గోడలకు మాత్రం ప్రైమర్ వేయించామండి, వాటికి పుట్టీలు పెట్టించలేదు. అదేవిధంగా మెట్ల దగ్గర గోడకి, దక్షిణ వైపు గోడకి, ఉత్తరం వైపు గోడకి, లోపల గోడలకు మాత్రమే మేము పుట్టీలు పెట్టించాము. తూర్పు వైపున అలాగే పడమర వైపున ఇంటి గోడలకి ప్రైమరీ వేయించేసాము. ఇంటి లోపల మాత్రం మొత్తం అంతా పుట్టి పెట్టించాము. పుట్టి పెట్టడానికి ప్రైమర్ వేయడానికి ముప్పై వేలకి కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాము. మెటీరియల్ మొత్తం మాదేనండి. బయట ఇంటికి మొత్తం కవర్ చేయాలంటే పుట్టీకి ఎక్కువైపోతుందని చెప్పి ఖర్చు తగ్గించుకోవాలని ఎక్కడ అవసరమైతే అక్కడ వరకు మేము పుట్టి పెట్టించుకున్నాము.
ఇంటికి ceiling పుట్టి అయిపోయిన తర్వాత మేము tiles కొన్నామండి. భీమవరంలోనే tiles తీసుకున్నాము. ఇవి వెట్టిఫైడ్ tiles అండి. డబల్ లేయర్ ఉన్న tiles అయితే బాగుంటాయి అన్నారని మేము డబల్ లేయర్ ఉన్న tiles తీసుకున్నాము. ఈ tiles వచ్చేసి ఒక్కొక్క రకం ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. మేమైతే ఇంట్లో ఫ్లోరింగ్కి వేసిన tiles అయితే ఫార్టీ ఎయిట్ రూపీస్ వరకు పడింది అడుగు. మన ఇంటికి tiles విషయంలో అది మన ఇష్టమేనండి. మన బడ్జెట్కి తగినట్టుగా మనకు నచ్చిన tiles తీసుకోవచ్చు. మాకైతే బాత్రూమ్ టైల్స్కి, అలాగే ఇంట్లో వేసిన ఫ్లోరింగ్ టైల్స్కి, బయట వేసిన ఫ్లోరింగ్ టైల్స్కి అన్నిటికీ కలిపి ఒక సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయ్యింది. అలాగే మా కిచెన్లో ప్లాట్ఫామ్లు ఎక్కువగా వచ్చినాయి కాబట్టి ఆ కిచెన్ ప్లాట్ఫామ్కి మేము granite తీసుకున్నాము. ఆ granite కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయిందండి కొనడానికి. tiles granite వేయడానికి ఒక అతనికి ఇచ్చామండి మేము కాంట్రాక్ట్కి. అతనికి థర్టీ ఫైవ్ థౌజండ్ ఇచ్చాము ఇవన్నీ వేయడానికి. మాకైతే tiles granite వేయడానికి అడుక్కి వచ్చేసి పద్నాలుగు రూపాయలు అయ్యింది. గుమ్మాలో కిటికీలు ఫిక్స్ చేసిన తర్వాత వాటికి ఇలా ఫ్రేములు కొట్టాలంటండి. ఇలా ఫ్రేములు కొడితే అవి గట్టిగా ఉంటాయంట. వీటిని బీడింగ్ బద్దలు అంటారు. ఇవి మనమే కొనుక్కోవాలండి, విడిగా వేరే షాపుల్లో అమ్ముతారు. ఇవి అడుగు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడిందండి మాకు. టేకుతో తయారు చేస్తారు ఈ బద్దల్ని. ఈ విధంగా గుమ్మాలకి కిటికీలకి ఫ్రేమ్లా కొట్టిన తర్వాత ఇప్పుడు డోర్లకి అలాగే కిటికీలకి మక్కులు పెడుతున్నారండి. చూడండి, ఈ పెయింటర్లు మక్కు పెడుతున్నారనమాట. ఈ విధంగా గుమ్మాలకి కిటికీలకి డోర్లకి మక్కులు పెట్టడం వలన ఇవి ఎక్కువ రోజులు మన్నుతాయి అంటండి. అంటే పగుళ్ళు అవి రాకుండా చాలా బాగా ఫినిషింగ్ బాగుంటుందంట. మక్కు పెట్టిన తర్వాత కొన్ని రోజులు ఆరిన తర్వాత పేపర్ కొట్టి దానిపైన పెయింట్ వేస్తారు. డోర్లకి మక్కు పెట్టిన తర్వాత పేపర్ కొట్టడానికి మధ్యలో గ్యాప్ ఎక్కువ రోజులు లేదండి మా గృహప్రవేశానికి. అందుకని చెప్పి మేము పెయింట్ వేయకుండానే ఇలా గృహప్రవేశం చేసేసుకున్నాము. గేట్లకి అలాగే వెల్వేషన్కి గ్రిల్స్కి మాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయ్యిందండి. ఫైనల్గా మా ఇల్లు అయితే ఇలా రెడీ అయిందండి. మేము మాకు నచ్చినట్టుగా మా ఇంటిని కట్టుకున్నాము. ఇల్లు కట్టుకోకముందు మాకు ఈ విషయాలన్నీ ఏమీ తెలియదండి. ఇల్లు కట్టుకున్న తర్వాత మాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యి మీ అందరికీ కూడా తెలియడం కోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. మీరందరూ సొంత ఇల్లు కట్టుకుని హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.